అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho...kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
Hello అండి, ఇదిగోండి మా ఇంటి గేట్ తీయంగానే మా ఇంటి ముందరే బాల్కనీలో మా మినీ గార్డెన్ ఉంటుంది చూడండి. అలాగే మేము మా గేట్ తీసి రైట్ సైడ్లో ఏడుకొండల స్వామి దర్శనమిస్తాడు. కొండల్లో ఉన్న నామాలు ప్రతిరోజు మేము మా గేట్ ముందర నుంచే స్వామిని దర్శించుకుంటాము. తిరుపతిలో ఉన్న వాళ్ళకి ఈ నామాలు ప్రతి ఒక్కరికి దర్శనమిస్తాయండి. మా ఇంట్లో మేము బాల్కనీలో పెంచుకుంటున్న చిన్న మినీ గార్డెన్. మా ఇంటి మినీ గార్డెన్లో తులసమ్మ ఉందండి. ఆ తులసమ్మ ముందైతే బాగా కనబడేది, కానీ ఇప్పుడు మిగతా చెట్లన్నీ కవర్ చేసేసాయి. మా గార్డెన్లో ఏమేమి చెట్లు ఉన్నాయంటే ఇప్పుడు మీకు చెప్తాను. తులసి మాత ఉంది. అలాగే ఇక్కడ స్నేక్ ప్లాంట్ చూడండి, కింద నేలపై నుంచి చాలా ఫోర్ ఫీట్ స్నేక్ ప్లాంట్ వచ్చిందండి. ఇవన్నీ స్నేక్ ప్లాంట్ లీవ్స్. తర్వాత ఈ చెట్టుని గమనించారండి, దీన్ని షుగర్ ప్లాంట్ అంటారు. షుగర్ ఆకులు అనమాట ఇవి. ఈ ప్లాంట్లో రోజుకి రెండు ఆకులు తింటే కనుక షుగర్ లెవెల్స్
తగ్గి షుగర్ కంట్రోల్లో ఉంటుంది అని చెప్తుంటారు.
షుగర్ ప్లాంట్ తర్వాత అక్కడే పక్కనే ఒక తమలపాకు తీగ ఉంది. దాని పక్కన మనీ ప్లాంట్ అండి. మనీ ప్లాంట్ చాలా బాగా వచ్చేసింది మా చెట్లో. కలబంద చూడండి, అలోవెరా పెటల్స్. అలాగే ఇది నల్లేరండి. మనం చెప్తా ఉంటాం కదా వజ్రవల్లి అనేసి, నల్లేరు చాలా చాలా ఉందండి నల్లేరు. ఇదిగోండి, అప్పుడప్పుడు మేము ఈ లేత లేత కాడలతోనే, ముదురువన్నీ ఉంటాయి, వచ్చిన ఫ్రెష్గా వచ్చిన లేత లేత కాడలన్నీ వింపుకొని నల్లేరు పచ్చడి చేస్తుంటాము. అలాగే మనీ ప్లాంట్ అండి, చూడండి మనీ ప్లాంట్. ఇదేంటో తెలుసా? ఇది తిప్పతీగ అండి. తిప్పతీగ ఆకులు చూడండి, ఇక్కడ ఎంత గుబురుగా వచ్చేసాయి చూడండి. మాకు అసలు అల్లించుకోవడానికి పందిరి వేసుకునే అంత ఫెసిలిటీ లేదు, కానీ మొత్తం అలాగే ఒక పైన ఒక కమ్మి కట్టేసాము. ప్రతి ఒక్క తీగ పాకి గుబురుగా వచ్చి అది అక్కడ అదును లేక మళ్ళీ అదే రివర్స్ వచ్చి కింద తిరుగుతూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది మా గార్డెన్ చూడండి, మినీ గార్డెన్. తిప్పతీగ చూడండి, ఇది తిప్పతీగ చాలా ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో వాడతారు. ప్రతిరోజు రెండు తిప్పతీగలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తుంటారు కదా. ఇటు సైడ్ చూడండి, ఈ చెట్టు చూసారా? ఇది కరెక్ట్గా జానడు అంత ఉన్నప్పుడు మేము టబ్లో పెట్టామండి. ఇప్పుడైతే ఫైవ్ ఫీట్ ఫైవ్ ఫీట్ పైనే పెరిగింది ఇది.
దీన్ని పెన్సిల్ క్యాక్టస్ అని అంటారు.
ఇది ఎంత పెరిగితే మనకు అంత దిష్టి ఉన్నట్టు లెక్క అని అంటారు. అది ఎంతవరకు నమ్మక సత్యమో నాకైతే తెలియదు, కానీ ఒక ప్లాంట్ అయితే మాత్రం పెట్టాము చిన్న టబ్లో చూడండి, చాలా చిన్న బకెట్లో కరెక్ట్గా ఒక జానుడు ఎంత ఎత్తులోనే పెట్టాము. చూడండి, ఇలా అంతా పాకిపోయి ఇట్లాగా వచ్చేసి పై వరకు వచ్చేసి ఫైవ్ ఫీట్ పెరిగిపోయిందండి.
అలాగే మేము అసలు నేల లేదండి మాకు, అన్నీ చిన్న చిన్న టబ్స్లోనే పెట్టుకున్నాము. ఇక్కడ చూసారా స్నేక్ ప్లాంట్ అన్నాను కదా, ఇది ఇదిగోండి, ఇది స్నేక్ ప్లాంట్ రూట్. ఈ రూట్ నుంచి అలాగే పైకి వచ్చి ఇది కూడా ఫైవ్ ఫీట్ వచ్చిందండి. ఫైవ్ ఫీట్ వచ్చే స్నేక్ ప్లాంట్ లీవ్స్ చూడండి. చూసారా, ఇటు సైడ్ కూడా అలాగే తిప్పుతీగ వనంలాగా బాగా తీగలన్నీ బాగా పెరిగిపోయి పై వరకు వచ్చేసింది. బాగా వర్షం పడినప్పుడు మా బాల్కనీలో వాటర్, ఫ్రెష్ వాటర్, వర్షం వాటర్ పడుతుందండి ప్లాంట్స్ ప్లాంట్స్కి.
అలాగే మాకన్నా ఎక్కువగా మా బాబు చెట్ల గురించి కేర్ తీసుకుంటాడు. ప్రతిరోజు వాటర్ పడతాడు చెట్లకి.
అలాగే ముందు కనుక చూసారంటే కనుక వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, అది బిళ్ళగన్నేరు అంటారు. పింక్ వైట్ రెండు ఉన్నాయి, కానీ పింక్ చెట్టు పోయిందండి. వైట్ ఫ్లవర్స్ అయితే అలానే బాల్కనీ ముందుకెళ్ళి కింద నేలపైన పడతాయి రోజు. ఈ తిప్పతీగలు ఈ తిప్పతీగలు నెల్లేరు చూడండి ఫ్రెష్గా పైనకంతా మొలకలు వచ్చాయి చూడండి. అవన్నీ రిటర్న్ వచ్చి మళ్ళీ కింద వాళ్ళ బాల్కనీలో కూడా తోరణాల్లాగా వరుసగా ఉంటాయండి. కింద పై నుంచి చూస్తే తెలుస్తుంది మనకి. ఇది చూసారా, ఇది మనీ ప్లాంట్ అండి. చిన్నగా పెట్టామండి, ఇది కూడా జానడే అంత పెట్టాము. చూడండి ఎంత చక్కగా ఒక్కొక్క ఆకు ఎంత పెద్ద ఆకులు అయ్యాయో. ఇది చూడండి, ఇది మనీ ప్లాంట్ ఆకండి. మా గార్డెన్ చాలా బాగుంటుంది. ప్రశాంతంగా ఉదయాన్నే లేసొచ్చి గేటు తెరవంగానే చూసామంటే గనక
మనం పెంచుకున్న మొక్కలు అందంగా కనబడితే కనుక మన మనసు కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటుంది.
ఈ రూట్ వచ్చి మే ఫ్లవర్ అండి. ఇది కూడా చిన్న చిన్న వాటర్ బాటిల్ లాగంటి చాక్లెట్ డబ్బాలో పెట్టాము. అది అలాగే పెరిగి ఫోర్ ఫీట్ పైన వచ్చిందండి. ఇది కూడా ఫోర్ ఫీట్. ఇది మే మేలో మాత్రమే ఇది ఫ్లవర్ వస్తుంది. ఈసారి మాకు టూ ఫ్లవర్స్ వచ్చాయండి. ఒక్క బంచ్కి ఫోర్ ఫ్లవర్స్ కనబడతాయి. ఇది ఇప్పుడైతే ఫ్లవర్ లేదు, ముందే వచ్చినప్పుడు ఒక పిక్ తీసి పెట్టాము, ఆ పిక్ యాడ్ చేస్తాను చూడండి. మే ఫ్లవర్స్ ఈసారి మాకు రెండు వచ్చాయి. అలాగే తమలపాకులు చూడండి, ఈ తమలపాకుల చెట్టు కింద టబ్ అండి ఇది. అది ఇది వచ్చి ఒక టబ్ అండి, బకెట్ లాంటి దాంట్లో తమలపాకులు పెట్టాము. చాలా బాగా గుబురుగా వచ్చేసి ఇట్లంతా ఈ గుబురు చూడండి, ఈ ఆకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉంటుందో. ఒక్కొక్క ఆకు ఈ సైజ్ వచ్చి ఇంకా ఇలాగే దీనికి కూడా అలాగే పొదలాగా వచ్చి పైకి వెళ్ళిపోయిందండి. ఈ గార్డెన్లోకి అలాగే పైకి వెళ్ళి పైన సీలింగ్ వరకు ఉంది చూడండి తమలపాకులు. అక్కడి వరకు సీలింగ్ వరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ అవుతున్నాయి అనమాట. ఆ పైకి కట్టించాము, అలాగే ఉండిపోయింది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రత్యేకత, మా గార్డెన్లో పిచ్చుకలు గూడు కట్టుకున్నాయండి.
చూడండి, మా గార్డెన్లో ఉన్న తీగలన్నీ పైకి వెళ్ళాయి కదా, ఆ తీగల మధ్యలో పక్షులు గూడు కట్టుకున్నాయి. కొద్ది రోజులు కిలకిల రావాలి వినిపిస్తూ ఉంటే ఏంటని ఆలోచిస్తే అక్కడ గూడు కట్టుకుని అందులో గుడ్లు పెట్టున్నాయండి. కొద్ది రోజుల తర్వాత పిల్లలు అయిపోయిన తర్వాత అవి ఎగిరిపోయాయి. గూడు మాత్రం మా దగ్గర ఉంది. మళ్ళీ ఏమన్నా పక్షులు వస్తాయేమో చూడాలి. ఇది ఉయ్యాల కమ్మండి. మేము ఇక్కడ కేన్ వేసుకొని ఉయ్యాలు ఊగే వాళ్ళము, ఉయ్యాలు పెట్టుకొని ఉన్నాము. కానీ బాగా గార్డెన్కే కవర్ అయిపోయింది. ఉయ్యాలు ఊగుతూ ఉంటే తీగలన్నీ రాలిపోతున్నాయి అనేసి ఉయ్యాలు తీసేసాము. ఆ కమ్మి అయితే మాత్రం కనబడినంతగా మొత్తం తీగలు కవర్ చేసేసాయి ఆ ఉయ్యాల కమ్మిని. ఇక్కడ ఊగుతూ ఉండేవాళ్ళం అనమాట. అలాగా చల్లగాలికి కూర్చొని ఉయ్యాలు ఊగుతూ కాఫీ తాగేవాళ్ళము, కబుర్లు చెప్పుకునే వాళ్ళము. కానీ ఇక్కడ బాగా చెట్లు తీగలు అల్లుకున్నాయి కాబట్టి వాటిని డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి కోసమని ఉయ్యాలు తీసేసాము. ఇది ఇదే అండి మా ఇంటి ముందున్న బాల్కనీలో మేము చిన్న చిన్న టబ్స్లో వేసుకున్న చెట్లు మొక్కలు. మనీ ప్లాంట్, కలబంద, తులసి, నల్లేరు, తిప్పతీగ, తమలపాకులు, మే ఫ్లవరు, బిళ్ళగన్నేరు, షుగర్ ప్లాంట్, తులసమ్మ, ఇలా ఆయుర్వేదిక్ మెడిసినల్ వాల్యూస్ ఉన్నది. అలాగే మనీ ప్లాంట్. ఇక్కడ మాకు ట్యాంగిల్ హార్ట్ కూడా ఉన్నదండి. చాలా బాగా వచ్చింది. కిందకైతే ఫోర్ ఫీట్ వెళ్ళిపోయింది. కిందకి కింద ఫ్లోర్ వాళ్ళకి ఫోర్ ఫీట్ దాకా వెళ్ళిపోయింది బాగా గుబురుగా. ఒకరోజు ఈ మధ్యలో గాలి వాన బాగా వచ్చి అట్లా కుచ్చు కుచ్చు కింద పడిపోయిందండి, నేలపైన పడిపోయింది. ఈ చెట్టు భద్రాక్ష పూలు అంటారండి. ఇవైతే చూడండి పింక్ కలర్ మొగ్గుంది. అన్ని ఫ్లవర్స్ మనకు మార్నింగ్ పూస్తాయి కదా, ఈ పువ్వు అయితే సిక్స్ తర్వాత పూస్తుందండి. ఈ మొగ్గలన్నీ సిక్స్ తర్వాత పింక్ కలర్లో పూస్తాయి. చాలా బాగుంటుందండి ఈ భద్రాక్ష పూలు కూడా. మా మినీ గార్డెన్ అయితే ఇదే అండి. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి.
ఇదిగోండి, ఇది ఇంటి ముందున్న వ్యూ అనమాట. చూడండి, మనీ ప్లాంట్, నల్లేరు కింద పోర్షన్ వరకు వెళ్ళిపోయాయి అనమాట తోరణాల్లాగా. ఇంకా పొడవుగా కూడా వెళ్ళాయి ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి మళ్ళీ వెనక్కి లాగి అల్లిస్తామన్నమాట. చూడండి, పక్కన నుంచి చూస్తే బిళ్ళగన్నేరు పూలు ఎంత అందంగా ఉన్నాయో కదా.